Welcome viewers, welcome to Crowns Aesthetic Solutions. ఈరోజు మనతో డాక్టర్ అనూష, డాక్టర్ ఐశ్వర్య ఉన్నారు. ఆమ్, ఆడవాళ్ళల్లో ముఖ్యంగా థర్టీస్ ఎంటర్ అయ్యాక skin problems, hair problems, hormonal issues ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి, అసలు బేసిక్ ఎక్కడ మొదలవుతుంది, రూట్ కాజ్ ఎక్కడ మొదలవుతుంది అనే విషయం గురించి ఈరోజు మనం చర్చిద్దాం. ఆమ్, ఇద్దరు డాక్టర్స్తో మనం మాట్లాడదాము. సో ఒక్కొక్కరి పర్స్పెక్టివ్ ఒక్కొక్కటి ఉంటుంది. అయితే ఊరికే మనం ప్రాబ్లమ్స్ని అడ్రస్ చేయడం మాత్రమే కాకుండా చివర్లో సొల్యూషన్స్ని కూడా మళ్ళీ ఒకసారి నేను సమ్మరైజ్ చేసి మీకు చెప్తాను. So stay tuned. Okay doctor Anusha, మీరు చెప్పండి, ఇప్పుడు ఆడవాళ్ళకి ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ రాగానే స్కిన్ పిగ్మెంటేషన్లు, wrinkles, lines, hair loss, hormonal issues ఇవన్నీ వస్తున్నాయి.
ఆ! హ్మ్.
సో బేసిక్ ఎక్కడి నుంచి మొదలవుతున్నాయి అంటారు ఇవన్నీ కూడా?
ఓకే. ఓహ్!
She's doctor Anusha అండి.
సో, హలో వ్యూవర్స్, ఇప్పుడు ఆహ్, మీరు వింటున్నట్టు మ్యామ్ రైజ్ చేశారు కదా! ఒక లైక్ మనకి కామన్ ఇష్యూస్ హెయిర్ ఫాల్ కానీ, లేకపోతే వెయిట్ లాస్, వెయిట్ గెయిన్ ఇవన్నీ చూస్తున్నాం. సో, పాయింట్ ఆఫ్ టైం తర్వాత ఉమెన్లో ఈ ఇష్యూస్ అందరిలో మనం చూస్తున్నాం కామన్గా. మదర్స్ని మనం కీన్గా అబ్జర్వ్ చేస్తే వాళ్ళు మార్నింగ్ లేస్తారు, మన కోసం టిఫిన్స్ చేయడం, ఇంకా లేదంటే మన కోసం అన్నీ ప్రిపేర్ చేసి ఇస్తారు. But they don't take care of themselves better.
అలాగే పెళ్ళికి ముందు, పెళ్లి తర్వాత ఆడవాళ్ళలో చాలా చేంజెస్ వస్తాయి.
హ్మ్.
మన క్లినిక్ వస్తారు కదా, ఆమ్, వాళ్ళు చూపిస్తుంటారు, this was me before wedding అండి, పెళ్ళై సంవత్సరం అయింది, నా పరిస్థితి ఇది, నేను లావ్ అయిపోయాను, నా జుట్టు ఊడిపోతుంది, నా మొహం ఇలా అయిపోయింది, రీజన్ ఏంటి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో పెళ్ళికి ముందున్న కంఫర్ట్
ఆ! ఇది ఇది మెయిన్ అండి. ఏంటంటే మనకి ఫీమేల్స్ పెళ్ళికి ముందు ఫిజికల్ అపియరెన్స్ మీద బాగా కాన్సన్ట్రేట్ చేస్తాం. వన్స్ మనం మ్యారేజ్ అయిపోయిన తర్వాత మన ప్రియారిటీస్, మన సెల్ఫ్ కేర్ని పక్కన పడేసి మన ప్రియారిటీస్ అన్నీ మన ఫ్యామిలీ మీద, మన కిడ్స్ని చూసుకోవడం, మనం ఇవన్నీ చూసుకోవడంలో మనకి ఉంటుంది. మనకి బేసిక్ నాలెడ్జ్ లేదని కాదు, బట్ the thing is మనకు నాలెడ్జ్ ఉన్నా మనం మనం ఆ టైంని మనము మన కోసం యూటిలైజ్ చేసుకోము. సో
రైట్, అప్లై చేయడంలో ఫెయిల్ అవుతూ ఉంటాం.
ఆ, మన మీది కన్సర్న్గా చూసుకోకపోవడం, మైండ్ఫుల్ ఈటింగ్ లేకపోవడం, ఆ, ఏది పడితే అది తీసుకోవడం. ఇంకా ఏంటంటే ఈ మధ్య ఫుడ్ డెలివరీస్ ఎక్కువ అయిపోయాయండి. బయట ప్రీవియస్గా ఏంటంటే బయటికి వెళ్ళి జంక్ ఫుడ్ తినడం ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు ఏంటంటే మనకి ఫోన్ వచ్చేసి ఫోన్లో ఇలా క్లిక్ చేయగానే ఫుడ్ డెలివరీ అవ్వడం వల్ల అది ఎక్కువ జంక్ ఫుడ్ తీసుకోవడం
అవును.
అవునండి, ఇవి బాగా ఉన్నాయి ఈ ప్రాబ్లమ్స్.
ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మనకి వెయిట్ లాస్ మీద చాలా కన్సర్న్ ఉంటుంది అందరికీ. ఆఫ్టర్ మ్యారేజ్ అయినా బిఫోర్ మ్యారేజ్ అయినా వెయిట్ లాస్ మీద కన్సర్న్ ఉంటుంది. కొంచెం మూమెంట్, బ్రిస్క్ వాక్ అలాంటివి చేయడం మీకు బెటర్.
డాక్టర్.
సో కొందరు ఏంటంటే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి డైరెక్ట్ లంచ్ చేయడం, ఇది మోస్ట్ కామన్గా మనం ఈ మధ్య ఫాలో అవుతున్నాం.
డాక్టర్ ఐశ్వర్య, మీరేమంటారు?
I totally agree with you, ma'am. నేను అనేది కూడా అదే, బ్రేక్ఫాస్ట్ అనేది ఫస్ట్ మీల్ కాబట్టి that is the one that drives you day అంతా కూడా. మనం డ్రైవ్ చేసేది ఆ ఫస్ట్ మీల్ అనే నా opinion.
True.
So first breakfast skip చేయకపోవడం ఒకటి, లిమిటెడ్ క్వాంటిటీస్లో కాఫీ లేదా టీ కన్జ్యూమ్ చేయడం, డే అంతా కొంచెం వాటర్ సిప్ చేస్తూ keeping yourself hydrated will actually, ఇవన్నీ చిన్న చిన్నవిగా కనిపించవచ్చు, చిన్నవనే మనం కూడా ఇగ్నోర్ చేస్తాము, కానీ అవే later on big big changes అనేవి చూపిస్తాయి మనకి.
హ్మ్. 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 లంచ్ అనేసి బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి డైరెక్ట్ లంచ్ తీసుకోవడము. సో అలా కాకుండా బ్రేక్ఫాస్ట్కి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చి మీరు దాన్ని హెల్తీగా ఏమైనా తీసుకున్నారనుకోండి, మీ ఎనర్జీ లెవెల్స్ అనేది throughout the day maintain అవుతుంది. సో అప్పుడు మీ హెయిర్ ఫాల్ ఇష్యూస్ కానీ మీ స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ మీరు throughout the day balance చేసుకోగల చేసుకోగలుగుతారు.
True doctor, yes, very true.
హ్మ్.
ఆ రైట్, కాఫీల మీదే మధ్యాహ్నం వరకు ఉంటారు.
హ్మ్.
ఇది మైండ్లో కూడా జరిగేది.
హ్మ్.
మైండ్ఫుల్ ఈటింగ్, టైమింగ్ ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంటే.
హ్మ్.
తిన్నామా అంటే ఏ టైంకి తిన్నాము అనేది ఇంపార్టెంటే.
హ్మ్.
సో రైట్, ఇవి ఇంకొక point doctor, I really wanted to add when you are saying about breakfast, cooking, busy.
హ్మ్. హ్మ్.
ఎంతమంది స్కిన్ కేర్ కోసము వంటకి ముందు బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్కి ముందు సన్ స్క్రీన్ పెట్టుకుంటారు? I don't think not even one percent.
yeah! so ఈ సన్ స్క్రీన్ థింగ్ ఏంటంటే మనము బయటికి వెళ్తేనే సన్ స్క్రీన్ పెట్టుకోవాలి, అది కామన్ మిత్ అన్నట్టు. సో మనం బయటికి వెళ్ళినా వెళ్ళకున్నా it's like మన రొటీన్లో ఉండాలి సన్ స్క్రీన్ పెట్టుకోవడం. దానివల్ల మన స్కిన్ బెటర్గా ఉంటుంది. అండ్ ఆల్సో వాటర్ ఇంటేక్, మనకందరికీ బేసిక్ నాలెడ్జ్ ఉంటుందండి. టీ కాఫీస్ని అవాయిడ్ చేయాలి, జ్యూసెస్ తీసుకోవాలి, ఫ్రూట్స్ తీసుకోవాలి, డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి, సలాడ్స్ తీసుకోవాలి, ఇలాంటివన్నీ మనకి నాలెడ్జ్ ఉందండి. స్లీపింగ్ ఇదంతా. కానీ ఏంటంటే ఫస్ట్ మన ప్రియారిటీ beginning of the day ఉండాలి. So beginning of the day మనం హెల్తీగా స్టార్ట్ చేస్తే త్రూ అవుట్ the day అదే మనకి కంటిన్యూ అవుతుంది.
Yes.
So కొంతవరకు మనం ఈ పిగ్మెంటేషన్ ఇష్యూస్, హెయిర్ ఫాల్ ఇష్యూస్ని మనం తగ్గించుకోగలుగుతాం ఇలాంటి రొటీన్స్ ఫాలో అవ్వాలి.
లంచ్కి వచ్చేసరికి కూడా, బ్రేక్ఫాస్ట్ చేసినా కూడా లంచ్కి వచ్చేసరికి కూడా ఏ ఏ క్వాంటిటీస్ అంటే ఫుడ్ ఏదో తినేసాము, రైస్ ఉంది తినేసాము, లేదంటే మార్నింగ్ చేసాము కదా కర్రీ అది తినేసాము. వర్కింగ్ మామ్ అయినా అవ్వనివ్వండి, లేకపోతే ఇంట్లో ఉండే ఉమెన్ అయినా అవ్వనివ్వండి, బట్ ఎంతవరకు ఫైబర్ తీసుకుంటున్నాము, ఎంత క్వాంటిటీలో ప్రోటీన్ తీసుకుంటున్నాము అనేది కూడా ఇంపార్టెంట్.
ఇంట్లో ఉండేవాడిని.
సో నా దృష్టిలో అయితే టైమ్లీ తినడము, తిన్నది కరెక్ట్గా క్వాంటిటీస్లో తినడము కూడా, ఎగ్జాక్ట్లీ మైండ్ఫుల్గా తినడం అనేది చాలా ఇంపార్టెంట్.
మైండ్‌ఫుల్‌గా తినడం చాలా ఇంపార్టెంట్ అంటారు.
సో మనం ఎప్పుడైతే ఫైబర్, ప్రోటీన్ అవి తీసుకోలేకపోతుంటామో అప్పుడే మనకు డెఫిషియన్సీస్ అన్నీ వస్తాయి.
హ్మ్.
అందుకే కదండి ఉమెన్లో చాలా ఐరన్ డెఫిషియన్సీస్ కానీ, లేకపోతే కాల్షియం
హ్మ్.
ఆ!
డెఫిషియన్సీస్ కానీ.
అబ్బాయిల్లో ఉండదంత. ఆడవాళ్ళలోనే ఐరన్ డెఫిషియన్సీ ఉంటది.
మరి వాళ్ళకి వండి పెట్టేది అమ్మాయిలే కదా.
ఆడవా వండి పెడతారు కానీ తినరు. తిని పెట్టరనమాట.
వాళ్ళ వాళ్ళ వరకు వచ్చేసరికి అనేది they take themselves for granted.
That's what when doctor చెప్పారు ఇందాక, ప్రయారిటీస్ చేంజ్ అయినప్పుడు.
యాహ్! బిఫోర్ మ్యారేజ్ మన ప్రియారిటీ అంతా మనమే ఉంటాము.
ఉంటాము.
ఆఫ్టర్ మ్యారేజ్ మన ప్రియారిటీ మన ఫ్యామిలీకిస్తాం.
ఫ్యామిలీకి ఇస్తాం.
So, whatever it is selfish అనుకోండి, సెల్ఫ్ కేర్ అనుకోండి. సో, బేసిక్ మనకి మనము మన హెల్త్ చూసుకోవడం అనేది మన రెస్పాన్సిబిలిటీ.
యాహ్!
సో, అది మీరు ఫస్ట్ అడ్రెస్ చేసుకున్నారనుకోండి, ఒక సర్టెన్ ఏజ్ తర్వాత మీరు ఇలాంటి ఆహ్, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా అవాయిడ్ చేయగలుగుతారు.
ముందే ప్రివెంట్ చేయగలము
యాహ్!
Yeah!
ఇట్లాంటివి. And what do you think doctor, skin పరంగా ఆహ్, as I said earlier sunscreen వాడకము మీరు చేస్తారా పోనీ మీరు వంట చేసినప్పుడు?
Quite frankly I don't do.
<laughs> ఆ!
అంటే ఆబ్వియస్లీ ఫస్ట్ అది ఇంట్లో ఉండే వాళ్ళకైనా కూడా, బయటకు వచ్చే వాళ్ళకైనా కూడా టైంకి బయటికి పంపించేయాలి. ఇంట్లో వాళ్ళు వెళ్తుంటే వాళ్ళకి సర్దేసేయాలి అని చెప్పేసి.
పని అయిపోవాలి, సదిరేసేయాలి.
సో ఆ హరీలో స్టార్ట్ చేస్తాము. కానీ మేబీ ఒక ఫైవ్ మినిట్స్ ముందు లేచి ఒక సన్ స్క్రీన్ అనేది అప్లై చేసుకోవడము ఏదో చేసి తర్వాత డేని స్టార్ట్ చేయడం వల్ల లేటర్ ఆన్ మనం ఒకవేళ బిగ్ చ చేంజెస్ని నోటీస్ చేయొచ్చు.
Right.
అంటే ఈ ట్రీట్మెంట్స్ అన్నిటి వరకు వెళ్ళకుండా మనం మనం కాపాడుకోవచ్చు అంటే maybe we can spare that little five minutes in the morning.
Yeah!
Night moisturiser, morning sunscreen at least
ఒక five minutes
ఆ!
అదొకటి ఆహ్, బానే ఉంటుంది.
పెట్టుకుంటే యాహ్!
అవును డాక్టర్ అది. అండ్ తినక తినక మార్నింగ్ నుంచి ఆహ్, as doctor Anusha said coffee, టీల మీద ఉంటారు.
yeah!
సడెన్‌గా లంచ్ తింటారు. ఆహ్
సడెన్‌గా షుగర్ లెవెల్స్ స్పైక్ అవ్వటం, ఇన్సులిన్ రెసిస్టెన్స్ రావటము, అవన్నీ మెల్లిగా మీకు పీసీఓడికి కానీ, థైరాయిడ్‌కి కానీ, ఏ హార్మోన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్‌కైనా కూడా దారితీస్తాయి.
హ్మ్. హ్మ్.
అండ్ అవే మీకు రేపు పొద్దున స్కిన్‌లో చేంజెస్ అవ్వనివ్వండి, అంటే ఏజింగ్ అవ్వనివ్వండి, హెయిర్ ఫాల్ అవ్వనివ్వండి. మన మదర్స్‌లో వీళ్ళల్లో ఎవరిలో ఎంత పని చేసినా కూడా బాల్డ్‌నెస్ అనేది లేదే.
అవును. లేదే.
మన దగ్గరకొచ్చేసరికి అసలు ఫీమేల్స్‌లో కూడా మనం బాల్డ్‌నెస్ చూస్తున్నాము డే
యాహ్!
అవును.
టు డేలో. ఇవన్నీ హార్మోన్ ప్రాబ్లమ్స్ వల్లే. లైక్ ఈ క్విక్కర్ యాప్స్ ఏవైతే వచ్చాయో దాని నుంచి తీసుకునే ఆహ్, జంక్ వల్ల కానీ, టైం కాని టైంలలో తినేయటము, లేదా
హ్మ్.
సరే ఇంత చేసి మనమేమన్నా ఆహ్, ఎక్సర్సైజ్ చేస్తున్నామా అంటే నువ్వు actually you are leading sedentary life.
సరిగ్గా అంటే ఒక మిస్‌కన్సెప్షన్ ఉందండి జనాల్లో. ఏంటంటే ఈ పనులన్నీ చేసాం కదా పొద్దున్నుంచి, ఇవన్నీ ఎక్సర్‌సైజే కదా!
హ్మ్.
ఇంకొక ఎక్సర్‌సైజ్ ఇదేంటి?
వర్క్, వర్కౌట్ ఒకటి కాదు కదా మరి.
అని చెప్పేసి అదొక మిస్‌కన్సెప్షన్ ఉంది.
హ్మ్.
I really call it a misconception. ఎందుకంటే ఒక ప్రాపర్‌గా బాడీని ఒక ట్యూన్డ్ వేలో వర్కౌట్ చేయడం అనేది అండ్ వర్క్ చేస్తూ పోవడం అనేది రెండు ఈక్వల్ అయితే అవ్వవు. సో, మీకు ఒక ప్రాపర్ వర్కౌట్ అనేది మీ ఫిజికల్ అండ్ మెంటల్ హెల్త్ కోసం కూడా ఇంపార్టెంటే.
True.
You have to sweat at least half an hour అన్నా మీకోసం మీరు పెట్టుకోలేకపోతే మిమ్మల్ని మీరు హెల్తీగా పెట్టుకోలేరు. మీ ఫ్యామిలీ కూడా అల్టిమేట్‌లీ ఎఫెక్ట్ అవుతుంది.
ఇంకో డాక్టర్, ఆహ్, పిల్లల పైన శ్రద్ధ ఎక్కువగా ఉంటది తల్లులకి. టైంకి తిన్నారా? ఏం తిన్నారు? ఏంటి అనేది. చాలా మందిలో నేను చూసేదేంటంటే నీరస పడిపోయి ప్లీజ్ రా, తినురా, నాకు పనుంది, నేను అలసిపోయాను అనేవాళ్ళు ఎక్కువుంటారు. So what do you say about this?
ఆహ్, అంటే మదర్ ఆహ్, ఆ మదర్‌లీ ఇన్‌స్టింక్ట్స్ అనేవి అందరికీ ఉంటాయండి. కానీ ఆహ్, సెల్ఫిష్‌గా మా నా బేబీ తినకుండా ముందు నేను తింటున్నాను అని ఒక ఫీలింగ్ ఉంటది.
ఆ గిల్టీ ఫీలింగ్ ఆ!
కానీ అది సెల్ఫిష్‌నెస్ అని అనుకోకూడదేమో. సెల్ఫ్ ఆహ్, అంటే మీరు తింటేనే మీరు బేబీ ఎనకాల తిరిగి తినిపించగలుగుతారు. లేపోతే నేను తిన్నాను అంటే మీతో పాటు కూర్చోబెట్టుకొని తినడం కూడా అలవాటు చేయొచ్చు, ఆ లెక్కన చూసుకుంటే.
రైట్. అవును.
సో, మీరే మంచి అలవాట్లనేది కిడ్స్‌కి ఆహ్, అలవాటు చేయాలి.
మనల్ని చూసే వాళ్ళు రిపీట్ చేసి నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి. సో
మనమే త్యాగాలనుకుని ఆహ్, కడుపు మార్చుకొని డెఫిషియన్సీస్ గురైతే పిల్లలు మన నుంచి ఏం నేర్చుకుంటున్నారు?
మనమే టైమంతా స్కిప్ చేసుకొని తినకపోతుంటే మన ఎనర్జీ లో అయిపోయాక వాళ్ళని మనం చూసుకోలేము.
డే కూడా మనం సరిగ్గా ప్లాన్ చేసుకోలేం. బ్రేక్‌ఫాస్ట్‌లు సరిగ్గా తినక, మినిమమ్ ఎక్సర్‌సైజ్ లేక మనమే మనకు భారంగా మారినప్పుడు, అవతల వాళ్ళకి ఏమన్నా మనం సేవ చేయాలన్నా, లేదా వాళ్ళని ఆహ్, పద్ధతిలో పెట్టాలి, ఒక ఫ్యామిలీని ప్రాపర్‌గా రన్ చేయాలన్నా we don't have that ఆహ్, will not have that energy anymore.
అందుకనే వర్క్‌కొచ్చేసరికి కూడా మన మనం అంటే మనం ఎంత టాలెంటెడ్ ఉన్నా మనం ప్రొడక్టివ్‌గా ఉండలేకపోవచ్చు. Because of not eating on time గాని, లేకపోతే ప్రాపర్‌గా ఫ్ తీసుకోకపోవటం వల్ల కూడా అయ్యుండొచ్చు.
హ్మ్.
సో, అందుకని whether you are working or not, ఆహ్, ఆ టైంకి ఫుడ్ తీసుకోవడము, కరెక్ట్ లెవెల్స్‌లో తీసుకోవడము, ఆహ్, ఈ ఉపవాసాలు లాంటివి కూడా చేయొచ్చేమో కానీ
<laughs> Very nice point. Please go ahead.
ఉపవాసాలు లాంటివి కూడా చేయొచ్చేమో కానీ టు అన్ ఎక్స్‌టెంట్ ఎంతవరకు చేస్తే కరెక్ట్. ఆహ్, ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరూ బావుండాలి అని చెప్పేసి మన హెల్త్ అంతా స్పాయిల్ చేసుకొని ఆహ్, వారాలు వారాలు మండే చేస్తాను, ట్యూస్‌డే చేస్తాను అని వీక్ అంతా చేస్తే మీరు లాస్ట్‌కి వీక్ అయిపోవడం తప్ప ఇంకా జరిగేదేమి ఉండదు.
Right. True doctor.
So
This is very true. ఆహ్, self care, self love లేకుండా మనం వేరే వాళ్ళని ప్రేమించలేం కూడా.
హ్మ్.
ముందు మనల్ని మనం ప్రేమించుకోవాలి. So let me summarize. You have anything to say ఆహ్, doctor, anything else to say?
ఆహ్, I think we've covered pretty much.
Yes.
Yeah!
మీరేమంటారు doctor?
Yeah! The same.
Same. So let me summarize. ఆహ్, skin issues, hair issues, thyroid లేదా డయాబెటీస్, పీసీఓడీ ఇష్యూస్ ఇవి కదా మెయిన్‌గా మనం మాట్లాడుకునేది. Stress, sleep. So పొద్దున బ్రేక్‌ఫాస్ట్ స్కిప్ చేయడము, ఆకలి కాకుండా ఏ రెండు కాఫీలో ఒకటి తాగేసి గడిపేయడము వల్ల ఒకటి డీహైడ్రేషన్ అవుతుంది. సో వన్ డీహైడ్రేషన్ అనేది మెల్లగా స్కిన్ని తొందరగా రింకిల్స్ రావడానికి, ఫ్రెకిల్స్ రావడానికి ఒక ఛాన్స్ని ఇస్తుంది. రెండవది ఈ కా అలాగే కొంచెం ఒక్క నిమిషం మనకు మనం కేటాయించుకొని కాస్త Sun screen apply చేసుకుని వంట, సెగ, పొగ దగ్గరికి వెళ్తే రాబోయే ముప్పై ఏళ్ల తర్వాత మన స్కిన్కి మెలాస్మా లాంటివి రాకుండా చూసుకోవచ్చు.
Sunscreen. హ్మ్.
సి అమ్మ చేతిలో ఉన్నప్పుడు మనం జుట్టు, చర్మం అన్నీ వాళ్ళు పట్టి అమ్మ పట్టించుకుంటుంది. But when your priorities change and you get married and when you are leading a family, అప్పుడు ప్రయారిటీస్ చేంజ్ అయినప్పుడే ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి.
హ్మ్. Yeah! Exactly. హ్మ్. సో, బిఫోర్ మ్యారేజ్ కంటే ఆఫ్టర్ మ్యారేజ్ కూడా మనకు అంతే సెల్ఫ్ ఇంపార్టెన్స్ ఇవ్వగలగాలి మనం.
కనుక ఈ కాషియస్ ఇవ్వగలగాలి. That's very important.
Yeah!
So ఈ సన్ స్క్రీన్ ఒకటి, డీహైడ్రేషన్ ఒకటి, అలాగే తినక తినక ఒకటేసారి లంచ్ తింటారు. మంచి తిండో ఏ యాప్లో తెచ్చుకున్న ఏ పిగ్గీ యాపో టొమాటో యాపో ఏదైనా కావచ్చు.
ఫుడ్ హ్మ్. హ్మ్.
బట్ తినక తినక తినేసరికి ఇన్సులిన్ స్పైక్స్ ఎగుడు దిగుడుగా అవుతూ ఉంటాయి. హై ఇన్సులిన్ స్పైక్స్ ఇవన్నీ షూటప్ అవ్వడం వలన హార్మోనల్ ఇష్యూస్, ముఖ్యంగా ఇన్సులిన్ రెసిస్టెన్స్ రెగ్యులర్గా ఆ తాకిడికి మనకి అవ్వడం జరిగి థైరాయిడ్, పీసీఓడి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ప్లస్ మనం జిమ్ము గిమ్ము వర్కౌట్ ఏమీ చేయట్లేదు, వర్కే చేస్తున్నాం, ఇంట్లో వర్కే, వర్కౌట్ చేయట్లేదు, మినిమం స్వెట్ అవుట్ అవ్వట్లేదు కనుక sedentary life style again hormonal issues, అక్కడ హెయిర్ ఫాల్, పోషకాహారం ప్రాపర్గా మూడు పూటలు తినాల్సింది మనం రెండే పూటలు తింటున్నాము.
యాహ్!
అది పోషకాలు మిస్ అయినప్పుడు ఐరన్ డెఫిషియన్సీ, కాల్షియం డెఫిషియన్సీ ఇవి కామనే. ఎండ తగలదు పనుల్లో పడి, అది వర్కింగ్ విమెన్ కానివ్వండి, హోమ్ మేకర్స్ కానివ్వండి, ఎండ తగలదు. డి వైటమిన్ డెఫిషియన్సీ త్రూ కూడా రాబోయే రోజుల్లో డయాబెటీస్ ఇలాంటివి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అసలు D D vitamin is a hormone అని మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం కూడా కదా. సో ఒకటి కాదు రెండు కాదు, స్కిన్ రింకిల్స్ రావడానికి, పిగ్మెంటేషన్ రావడానికి వంట, లైట్లు, సన్ను, డీహైడ్రేషను, తినక తినక సడన్గా తినడం వల్ల ఇన్సులిన్ స్పైక్స్ వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్, తద్వారా మళ్ళీ pigmentation, hair loss, male hormone activity ఆడవాళ్ళల్లో ఎక్కువగా పెరిగిపోవడము, అలాగే నిద్ర, పొద్దున్నుంచి ఇవన్నీ చేసి తినేసి సడన్గా పడుకోవడము, నీరసించిపోవడం, ఈవినింగ్ మళ్ళీ స్నాక్స్, డిన్నర్ ప్రిపరేషన్, డిన్నర్ అయిపోగానే మళ్ళీ నెక్స్ట్ డేకి ఏం పిండి రుబ్బుకోవాలి, ఏ టిఫిన్ చేసుకోవాలి, ఇడ్లీ పిండి, దోశ, ఇడ్లీ దోశ, ఈ పిండిలు రుబ్బుకోవడము, ప్లానింగ్, స్ట్రెస్, స్లీప్ లేట్గా.
హ్మ్.
అలాగే కొంతమంది ఫ్యామిలీలో అందరు ఇంటికి వచ్చి తినేదాకా తినరు రాత్రులు. అందరు ఇంటికి వచ్చి వాళ్ళకి భోజనాలు పెట్టి వాళ్ళు తిన్నాకే మనం తిని పడుకోవాలనుకునేసరికి డిలే, అక్కడ డిలే అయిపోతుంది. సో ప్రాపర్ ప్లానింగ్ లేకుండా జీవితాలు అలా ఒక ఫ్లోలో వెళ్ళిపోతున్నాయండి. సో పొద్దున్న లేచిన దగ్గర నుంచి చిన్న ఒక్కొక్క విషయంలో, వంట చేసే ముందు, వంట చేసేటప్పుడు, breakfast, ఒక మార్నింగ్ రొటీన్ సెట్ చేసుకోండి.
Set morning routine.
ఇదంతా ఎప్పుడు సాధ్యము అంటే మనం మంచిగా గట్టిగా తినాలి, గట్టిగా ఎక్సర్సైజ్ చేయాలి, అలారం టైం ప్రకారం తినడము, నిద్రపోవడము, వ్యాయామం చేయడము, కాసేపు ఎండలో ఉండడం. ఇవి బేసిక్వి పాటిస్తే హార్మోనల్ ఇష్యూస్, డెఫిషియన్సీస్ వీటన్నిటిని మనం ఫైట్ చేయగలము. సి చాలామంది థర్టీ అయిపోయాక ఇప్పుడు ఏముందిలే అంటారు. లేదు, అప్పుడే స్టార్ట్ అవుతుంది కదా. అక్- అక్కడే మనం పిల్లలకి మంచి భవిష్యత్తుని ఇవ్వడానికి మనం పాటుపడాలి కదా. సో ఆ టైంలో మన మీద మనం కేర్ తీసుకోవడం చాలా అవసరం. ఫస్ట్ నేను, తర్వాతే మనం.
Self love.
నేను లేకుండా మనం ఎక్కడ అనేది మీరు ఆలోచించాలి. అలాగే ఫ్యామిలీలో వాళ్ళు కూడా కాస్త హెల్పింగ్ హ్యాండ్ ఇవ్వడం అవసరం. ఈ పనులన్నీ ఆడవాళ్లే చేయాలి అనేది పెట్టుకోకుండా మన ఇంట్లో ఇల్లాలు గట్టిగా, స్ట్రాంగ్గా, హెల్తీగా ఉంటేనే మనందరికీ లైఫ్ అనేది మనం గమనించుకోవాలి.
హ్మ్.
సో వాళ్ళ స్పేస్ ఇవ్వడము, వాళ్ళకి కాస్త వర్కౌట్ చేసుకోవడానికి అనువుగా హెల్ప్ చేయడము, వీలైతే వాళ్ళు వర్కౌట్ చేసుకునేటప్పుడు ఇంట్లో కాస్త ఎక్సర్సైజ్ చేసుకునేటప్పుడు పిల్లల్ని బయటికి తీసుకెళ్ళడము, ఆమ్, ఇంటి పనుల్లో సహాయం చేయడం, చిన్న చిన్నవే కావచ్చు. లేదా మార్నింగ్ అండ్ నైట్ రొటీన్ ఇద్దరు కలిసి పాటించడము, బ్రష్ చేసుకోవడాలు, స్కిన్ కేర్ పాటించడాలు, ఇవి కలిసి చేసుకోవడాలు, ఎక్సర్సైజ్ కలిసి చేసుకోవడం, వాకింగ్కి కలిసి వెళ్ళడం, ఇలాంటివి కూడా బాండ్ని బలపరుస్తాయి. So self love, internal care చాలా అవసరం అండి. Hope you like this video and me comment సెక్షన్లో ఇంకా మేము ఏమైనా పాయింట్స్ మిస్ చేసి ఉంటే కనుక మీరు మెన్షన్ చేయండి. We'll meet in another video. Thank you, doctors. Thank you.
Yeah, Thank you.
Bye.